అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్రంలో ఒక నరకాసుని వధించి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుఖశాంతులతోటి మంచి లా అండ్ ఆర్డర్ తోటి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అన్ని వర్గాల వంటి ప్రజలు సంతోషంగా ఉంటున్నటువంటి తరుణంలో ఏదైతే రాజకీయ నిరుద్యోగులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏదో విధంగా కులాల మధ్య కానీ పార్టీల మధ్య కానీ ఏదో ఒక విధంగా మంట పెట్టి ఆ మంటలో చలి కాచుకోవాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే, అయ్యా మీరు ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నినా, కుల ద్వేషాలు ఎన్ని రెచ్చగొట్టాలని చూసినా, మొన్ననే మనం చూసాం కందుకూరు ఘటనలో లక్ష్మీనాయుడు అనే వ్యక్తి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ స్నేహితుడిగా ఉండేటువంటి హరిచంద్ర ప్రసాద్ అనే చేతుల మీద కారుతో గుద్ది చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టవశాత్తు జరిగింది. దీన్ని అందరూ కూడా ఖండించాల్సిన పరిస్థితి. అందులో కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఖండించడం జరిగింది. దీనికి సంబంధించి చట్టం తన పని తను చేసుకోవడానికి ముందుకెళ్తానికి రెడీగా ఉంది. కానీ ఏదో ఒక విధంగా దీన్ని కులాల మధ్య ద్వేషాలు రెచ్చగొట్టాలని, మతాల మధ్య ద్వేషాలు రెచ్చగొట్టాలని, రెండు పార్టీల మధ్య ద్వేషాలు విద్వేషాలు రెచ్చగొట్టి మంట పెట్టి మంటను చలిగాచుకోవాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఆటలు సాగవయ్యా. ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూటమిని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో కూడా మొన్నే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకే మాట చెప్పారు, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం 15 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలు కూటమి రాష్ట్రంలో తగ్గకుండా అధికారంలోకి ఉండాలని చెప్పేసి ఏదైతే చెప్పారో, ఈ యొక్క సంఘ విద్రోహ శక్తులైనటువంటి వైసీపీ పార్టీ వారు ఏం చేయాలి, వారికి రాజకీయ నిరుద్యోగులైనటువంటి వీళ్ళు ఏదో ఒక విధంగా రాష్ట్రంలో చిచ్చు రేపాలని చెప్పి చూస్తున్నటువంటి ఆటలను మేము జనసేన పార్టీ తరపు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాపుకు కూడా జనసేన పార్టీ నాయకులకు కూడా ఒకటే తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలకి బలి కావద్దు, ఆవేశపడొద్దు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ చక్కగా నడుస్తుంది. ఎవరైతే ఈ యొక్క దోషి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క దోషికి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు దోషులకి కులాలు ఉండదు. దోషిని కఠినంగా అతను ఏ కులం వాళ్ళైనా ఏ పార్టీ వారైనా కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందుట్లో ఎటువంటి ఉపేక్షించే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఎటువంటి కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వీరిని రెచ్చగొట్టేటువంటి ఈ యొక్క పరిణామాలకి ఎవరు కూడా ఆవేశపడకుండా మనందరం కూడా అన్నదమ్ముల్లాగా ఈ యొక్క కూటమి పార్టీలో మనందరం కలిసిమెలిసి రాబోయే మరి యొక్క 20 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం మీద ఫేక్ ఐడీలు సృష్టించి కాపు అనే పేరు పెట్టి వేరు వేరు ఎవరెవరో యొక్క సంఘ విద్రోహ శక్తులుగా మారి కులాల మధ్య రెచ్చగొట్టేటువంటి ఈ ప్రక్రియని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.